హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత యథాతథంలో మనము దైవాసుర స్వభావాల గురించి తెలుసుకుంటున్నాం. దేవతల లక్షణాలు ఎట్లా ఉంటాయి, అట్లాగే మనకి రాక్షసుని యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాటి గురించి తెలుసుకుంటున్నాం. అంతక్రితం శ్లోకంలో రాక్షసులు శాస్త్రబద్ధంగా చేయరు, ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. అదంతా కూడా ఆ కర్మలన్నీ కూడా జగత్ జగత్తుకి నాశనకరమైన విధంగా ఉంటాయి. కొంతమందిని ఇష్టపడుతూ ఉంటారు, కొంతమందిని ద్వేషిస్తూ హింసిస్తూ ఉంటారు. అలాంటి లక్షణాలతో జీవిస్తుంటారని మనకి భగవంతుడు చెప్పారు. ఈరోజు కూడా ఒక శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. భగవద్గీత యథాతథం పదహారు అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం. తస్మాచ్చాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. అందుచే మానవుడు శాస్త్ర నియమముల ద్వారా కార్యమనినేమో అకార్యమనినేమో అవగాహన చేసుకునవలెను. అటు నియమ నిబంధనలు నెరిగి మానవుడు కర్మ అనుసరించినచో అతడు క్రమముగా ఉద్ధరించబడును. మనకి ఈ శ్లోకంలో భగవంతుడు ఏమన్నారంటే, శాస్త్రాలను అనుసరిస్తూ ఏ కార్యం చేయాలో ఏ కార్యం చేయకూడదో దానిలో కర్మ అనుసరిస్తూ పనిచేస్తూ క్రమంగా ఉద్ధరించబడి ఉద్ధరించబడతారు. ఏది నిజమో ఏది అసత్యమో తెలుసుకోవాలి. అలాంటి నియమ నిబంధనలను అనుసరించి మనం కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఏది నిజమైన కార్యక్రమం మనం చూద్దాము. ఏం నిజమైన కార్యక్రమం అంటే, శాస్త్రాల్లో ఉండే వాటిని మనం బట్టి మనం భక్తి నేర్చుకోవాలి. ఒకవేళ భగవద్గీత నేర్చుకుంటూ ఉంటాం మనం. శాస్త్రాల్లో గురు శిష్య పరంపర నుంచి వచ్చే భక్తి ద్వారా భగవద్గీత శాస్త్రాన్ని మనం చదువుతూ ఉండాలి. ఏదైనా ఆధ్యాత్మిక దేవ జీవనంలో ఏదైనా పఠనం చేయాలంటే, కొత్త పఠనం చేయాలన్నా భక్తి చేయాలన్నా దానిలో శాస్త్రాల్లో ఉన్నదని రామాయణంలో ఉందా, భాగవతంలో ఉందా, భగవద్గీతలో ఉందా, పురాణాల్లో ఉందా, నరసింహ పురాణము, వామన పురాణము, ఇతిహాసాల్లో ఉందా అని తెలుసుకుని దానికి సంబంధించిన యజ్ఞం చేసినా, లేకపోతే యాగం చేసినా, దానం చేసినా, దానికి సంబంధించిన అర్చన చేసిన, వ్రతం చేసిన దాన్ని బట్టి మనం చేస్తూ ఉండాలి. కొంతమంది వ్రతాలు చేస్తూ ఉంటారు, పొద్దునుంచి సాయంత్రం దాకా ఉపవాసాలుండి సాయంత్రం వాళ్ళు ఇడ్లీలో పునుగులో తింటూ ఉంటారు. కొంతమంది రోజు ఒక రోజల్లా ఒకరోజు ఫుల్గా అన్నం తిని ఒక పూట సాయంత్రం మళ్ళా టిఫిన్లు చేసి సాయంత్రం మళ్ళా ఇడ్లీలతో సంబంధించిన పునుగులతో సంబంధించిన టిఫిన్లు చేస్తూ మేము ఈరోజు శనివారం ఉపవాసం ఉన్నాము. అట్లాగే దేవతలకు సంబంధించి నలభై రోజుల వ్రతాలకు కూడా ఇట్లా మేము ఉపవాసం ఉన్నాము అని చెప్తూ ఉంటారు. ఆ ఉపవాసాలేమి సరైన విధానం కాదు, శాస్త్రబద్ధమైనవి కాదు. ఉపవాసం అంటే ఏకాదశి ఉంది, రేపు ఏకాదశి వస్తుంది, దాన్ని పళ్ళు పాలు తీసుకోవాలి, ఆ రోజల్లా అట్లాగే ఉండాలి. మరుసటి రోజున ధాన్యం తీసుకోవాలి, అది ఉపవాసం అంటే. ఉపవాసాన్ని తపస్సు అంటారు. అట్లా ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది శాస్త్రం ద్వారా, ఆచార్యుల ద్వారా, పూర్వీకుల ద్వారా మనం పఠనం చేసి తెలుసుకుని ఆ కార్యక్రమాలు చేయాలి. కానీ మనం ఉపవాసం ఉన్నామని మూడు పూట్ల ధాన్యాలకు సంబంధించిన ఏదో ఒకటి తింటూ ఉంటే అది ఉపవాసం కింద రాదు. అదైనా కానీ శాస్త్రంలో ఉన్న వ్రతానికి ఉపవాసం ఉండాలి. అన్ని వ్రతాలకి ఉపవాసం ఉండాల్సిన పని లేదు. కొంతమంది ఒక పూట తింటారు, రెండు పూటలు అన్నం తినము, టిఫిన్ చేస్తూ ఉంటారు. అదొక రకమైన నియమం. అట్లా అంతా కూడా సొంత నియమంతో ఆహారాన్ని తీసుకునే విధమైన, లేకపోతే యజ్ఞాలు చేసి చేసే విధమైన యజ్ఞాలు కూడా కొత్త కొత్త దేవుళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం యజ్ఞాలు చేస్తూ ఉన్నారు. యజ్ఞ పురుషుడైన శ్రీకృష్ణుడి కోసం మనం యజ్ఞం చేయాలి. హరే కృష్ణ. అట్లా మనం ప్రతిరోజు చేస్తూ ఉంటే అది మనకి నిదానంగా క్రమంగా నియమానుసారం చేస్తూ ఉంటే మనము దానిలో సిద్ధిని పొందుతాం, ఆ పనిలో సిద్ధిని పొందుతామని భగవంతుడు చెప్పారు. హరే కృష్ణ. జై భగవద్గీత మహాశాస్త్రానికి జై.